Audio Jungle.
స్వామి ఏ శరణు. Welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ muralidhar, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. నవరత్నాల్లో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన రత్నం పచ్చ. ఇది బుధగ్రహానికి సంబంధించిన రత్నం. అయితే ఈ రత్నాన్ని ఎవరు ధరించాలి, ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి, వాటి యొక్క ఉపయోగాలు ఏంటి, ఈ వివరాలన్నీ పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలానే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్నప్పుడు మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం జరుగుతుంది. జనరల్గా మేము పేరు ఏ విధంగా ఇస్తామంటే అడ్వాన్స్డ్ న్యూమరాలజీ సిస్టమ్ ప్రకారం ఫోర్టీన్ డైమెన్షన్స్లో జాతక పరిశీలన చేసి డెస్టినీ నెంబర్కు అనుకూలంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మేము ఇచ్చే చార్ట్లో ఏముంటాయంటే ఆ వ్యక్తికి సంబంధించిన అదృష్ట వివరాలు, అంటే lucky dates, lucky colours, lucky numbers, అలానే lucky stone, lucky vehicle number, lucky mobile number, ఈ వివరాలు అన్నీ కూడా మేము ఇచ్చే చార్ట్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మీ పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఎటువంటి వైబ్రేషన్స్ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క వివరాలు వాట్సాప్ ద్వారా మీరు పంపించండి. ఎటువంటి రుసుము తీసుకోకుండా మేము మీ యొక్క పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వైబ్రేషన్ తెలియపరచడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ బుధగ్రహానికి సంబంధించిన రత్నం పచ్చ ఎవరు ధరించాలి, ఎప్పుడు ధరించాలి, అసలు వాటి యొక్క ఉపయోగాలు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆస్ట్రో న్యూమరాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఈ తేదీలో పుట్టినవారు, అలాగే డెస్టినీ నెంబర్ ఫైవ్ గల వ్యక్తులు, వీరందరూ కూడా బుధగ్రహ జాతకులుగా మనం చెప్పొచ్చు. వాళ్ళు ఈ బుధగ్రహ జాతకులు కాబట్టి వీళ్ళు కంపల్సరిగా వీరు పచ్చని ధరించవలసి ఉంటుంది. అలానే జాతక పరంగా చూసుకున్నట్లయితే మిథున రాశి వారు, అలాగే మిథున లగ్న జాతకులు, అలాగే కన్యా రాశి వారు, కన్యా లగ్న జాతకులు ఈ రత్నాన్ని ధరించవచ్చు. అలాగే బుధుడి యొక్క అంటే దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, బుధుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు కానీ ఈ రత్నాన్ని ధరించవలసి ఉంటుంది. అలాగే నక్షత్ర పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్ర గల జాతకులు కూడా వీరందరూ కూడా బుధగ్రహ జాతకులకి వస్తారు కాబట్టి వీరందరూ కూడా ఈ రత్నాన్ని ధరించవచ్చు. అయితే ఈ రత్నం ధరించడం వల్ల ఎవరికి ముఖ్యంగా ఉపయోగకరం అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకటి విద్యార్థులకు, రెండు వ్యాపారస్తులకు. ఏం అంటే ఈ బుధుడు అనేది మేధాశక్తికి అది ప్రతిరూపం. అంటే మనకి శక్తిని, మేధాశక్తిని కలిగజేసేది ఈ బుధగ్రహం. కాబట్టి ఈ రత్నాన్ని ధరించడం వల్ల మనకి ఈ మేధాశక్తి అనేది బాగా పెరుగుతుంది. కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే విద్యార్థులకి విద్యలో రాణించడం జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో మంచి లాభాల్లో రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ బుధుడు లెక్కలకి అంటే గణితానికి కారకుడు. అంటే ఈ క్యాలిక్యులేషన్స్ ఏ విధంగా వేయాలి, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఒక వ్యక్తితో ఎలా, ఏ వ్యక్తితో మనం ప్రతి వ్యక్తితో కమ్యూనికేట్ ఎలా అవ్వాలనేది కూడా మనకి ఎంచేతంటే ఈ మనం చూడండి మన మొబైల్లో కానీ క్యాలిక్యులేటర్లో చూడండి ఐదు ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్గా సెంటర్లో ఉంటుంది. అంటే అన్ని నెంబర్లకి సెంటర్ పాయింట్లో ఉండడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఈ రత్నాన్ని ధరించడం వల్ల ఏటవుతుందంటే మనకున్న ఈ బుధగ్రహం యొక్క ప్రభావం మంచిగా మంచి పాజిటివ్ జనరేట్ అయ్యి ప్రతి ఒక్కరితో ఏ విధంగా మనం కమ్యూనికేట్ చేయాలి, ఏ విధంగా మనం ఎదుటి వ్యక్తులతో మాట్లాడి మనకు అనుకూలంగా మన వైపు మనకు కావాల్సిన విధంగా మనం మలుచుకోవాలనే విషయం కూడా బాగా మనకి ఎంతో ఉపయోగకరంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ రత్నాన్ని ఎప్పుడు ధరించాలంటే జనరల్గా చూసుకున్నట్లయితే బుధవారం నాడు శుక్లపక్షంలో ధరించినట్లయితే ఎంత బాగుంటుంది. ఇది సాధ్యమైనంత వరకు కూడా ఇది బంగారంతో కానీ వెండితో కానీ ధరించవచ్చు. అదే మగవాళ్ళు అయినా అయితే ఎడం చేతి చిటికలు కానీ, అదే ఆడవాళ్ళు అయితే ఎడం చేతి చిటికలను కానీ ధరించవలసి ఉంటుంది. అలాగే ఆ రోజు బుధగ్రహానికి సంబంధించిన అంటే ఈ నవగ్రహాలకు సంబంధించిన ఈ శ్లోకాన్ని మనం చదువుకొని, అలాగే ఆ రోజు బుధుడికి సంబంధించిన పెసలు కేజీంపావు పెసలు దానం ఇచ్చినట్లయితే దీనికి సంబంధించిన బుధగ్రహానికి సంబంధించి ఎటువంటి దోషాలు అనేవి తొలగిపోయి మనకి మంచి జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఆ రోజు తీసుకోవాల్సిన ఆహార నియమాలు కూడా చూసుకున్నట్లయితే ఆ రోజు సాధ్యమైనంత వరకు కూడా కొంచెం అంటే కలర్స్లో చూసుకున్నట్లు కొంచెం పసుపు రంగుని అవాయిడ్ చేయడం చేయండి. అలాగే కొంచెం పసుపు రంగుగా ఉన్న ఏవైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన పదార్థాలు కొంచెం అవి ఆ రోజు అవాయిడ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే లాడు అలాంటి ఉంటాయి స్వీట్స్ అంటే పసుపు కలర్లో ఉన్నవి అయినా సరే వాటిని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే ఈ బుధగ్రహం నుంచి మనకు సంబంధించిన ఎటువంటి దోషాలైనా తొలగిపోయి మనకు పాజిటివ్ అనేది జనరేట్ అవుతుంది, మనకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదండి బుధగ్రహానికి సంబంధించిన వాటికి సంబంధించిన ప్రభావం అంటే సమ ఈ రత్నాన్ని ధరించడం వల్ల వాటికి సంబంధించిన ఫలితాలు ఏ విధంగా వస్తాయనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడం జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా మీలో మీ బంధువులకు కానీ లేదా మీ స్నేహితులకు కానీ ఈ వీడియో పంపించినట్లయితే వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంకో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది కూడా నా వీడియోస్ అనేవి చూడడం అనేది జరుగుతుంది. కాకపోతే వీళ్ళు చూసిన వారు ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయడం కానీ, లేదంటే కామెంట్ చేయడం కానీ, లేదా షేర్ చేయడం అనేది చాలా తక్కువ మంది చేయడం అనేది జరుగుతుంది. ప్లీజ్ ఏం చేతంటే నేను చేస్తున్న ఈ వీడియో పది మందికి ఉపయోగపడే విధంగా నేను ప్రతి వీడియో కూడా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేసి కామెంట్ చేసినట్లయితే నాకు ఎంతో హెల్ప్ చేసిన వారు కూడా అవుతారు. Thank you అండి. Thank you for watching.